కొంతమంది లీడర్సు కొన్ని సిచ్యుయేషన్స్లో బార్న్ లీడర్గా ఉంటారు, వాళ్ళకు కొన్ని న్యాచురల్గా వస్తాయి. కానీ మిగతా విషయాల్లో వాళ్ళకు, ఇప్పుడు నాకు క్రియేటివ్గా ఐడియాస్ రావడము, ఇమ్మీడియట్గా థింకింగ్ చేయడము చాలా ఈజీగా వస్తుంది. కానీ ఆ విషయాలను తీసుకుని ప్రాక్టీస్ చేయడము, ఆపరేషన్స్లో పెట్టడము, సక్సెస్ వచ్చేంత వరకు వాటికి పేషెంట్గా ఉండడం అనేది రాకపోతుంది. అంటే ఏమిటి? Born leaders might have some advantage, some capability, కానీ ఆ లీడర్స్ సస్టైనబుల్గా if we have to demonstrate leadership over a longer period of time, ప్రతి లీడర్ కూడా డెవలప్ చేసుకోవాలి, తనను తాను డెవలప్ చేసుకోవాలి, మిగతా వాళ్ళు కూడా మనల్ని డెవలప్ చేయడానికి like a coach or a mentor లాగా మనల్ని వాళ్ళతో విని నేర్చుకోవాలి. So I don't think born leaders will actually become successful over time.